నామకరణం చేసి ఈరోజు నుంచి ప్రవేశపెట్టిన మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి కార్యక్రమాన్ని పలాస నియోజకవర్గంలో ఇక్కడ ఇంతమంది అక్క చెల్లెలతో, ఆడపిల్లలతోని చాలా కన్నుగ పండుగగా ఏర్పాటు చేసిన ఆర్టీసీ యాజమాన్యం వారికి, వారి టీంకి ముందుగా మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇక మహిళా పక్షపాతి అని పేరులోనే ఉంది చంద్రబాబు నాయుడు గారికి. తెలుగుదేశంతోనే మహిళలకి ఆస్తి హక్కు వచ్చిందన్నది ఇక్కడ చాలా మంది సీనియర్స్ కి తెలుసు. ఈ రోజు అది అనుభవిస్తున్నాం కాబట్టి దాని విలువ తెలియదు. ఒకప్పుడు ఆడపిల్లలంటే ఇల్లు పెళ్లి చేసుకొని పెళ్లిలోని ఏదో కానుకలు తీసుకొని ఇక్కడ నుంచి అత్తగారింటికి వెళ్ళామంటే మళ్ళీ పండక్కి వస్తే ఒక చీర జాకెట్ బట్ట పెట్టి పంపించడం తప్పితే తల్లిదండ్రుల ఇంటిలో ఆస్తి హక్కు అనేది ఆ రోజు ఉండేది కాదు. కానీ ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు. ఆడపిల్లలు అయితేనేమి తల్లిదండ్రుల బాధ్యతలో అన్నిట్లో సరి సమానంగా వారు ఉండగలరు, ఆడపిల్లలకు కూడా ఆస్తి హక్కు వచ్చిందని అత్తగారింట్లో కూడా మన గౌరవం పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ.